తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri gold.
Hi ma'am.
Hi.
So మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, అంటే అబ్బాయిలు బ్రేకప్ చెప్తున్నారు అంటారు, ఒకసారి అమ్మాయిలు బ్రేకప్ చెప్తున్నారు అంటారు. అసలు మీరు ఎటు సైడ్ ఉన్నారో కూడా అసలు నాకు అర్థం కాదు, ఆడియన్స్కి అసలు అర్థం కాదు.
<laughs> మన వీడియోలు అన్నిటిలో కింద అయ్యే కామెంట్లు.
సో <laughs> నాకు చాలా డౌట్ ఉంటుంది. సో ఇప్పుడు జంజీస్ గురించి కూడా చెప్తున్నాం, మనం ఎక్కువ మాట్లాడి జంజీస్ గురించి మాట్లాడుతున్నాం కదా. సో జంజీస్లో కూడా రియల్ లవ్ ఉంటుంది, చాలా మందిలో ఉంటుంది. సో అసలు మీ దృష్టిలో వీళ్ళిద్దరు చాలా ప్యూర్ మంచి ప్రేమ ఉందిరా వీళ్ళ మధ్యలో, వీళ్ళు మంచి కపుల్ అని ఎప్పుడు అనిపిస్తుంది? అంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నప్పుడు అనిపిస్తుంది మీకు?
చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగావు నువ్వు. ఇందాక నుంచి అడుగుతుంటే చెప్పినా అర్థం కాదులే అని నేను తోసి పెట్టేస్తున్నాను, కానీ నువ్వు పట్టు పట్టు అడిగావు ఈ క్వశ్చన్ ఎపిసోడ్ చేద్దామని కాబట్టి I will definitely tell.
<laughs>
So love గురించి తెలుసుకోవాలని ఉందా, లేదా ఇద్దరు వ్యక్తులు లవ్ చేసి జీవితాంతం కలిసి ఉండటం గురించి తెలుసుకోవాలని ఉందా?
ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండడం గురించి తెలుసుకోవాలని.
Exactly, that's a beautiful point. Okay, పాతకాలంలో పెళ్లి అనేవాళ్ళు దాన్ని మా ఊర్లో. అంటే ఇప్పుడు కూడా అదే అంటున్నారు అనుకుంటున్నా.
<laughs>
అదే అంటున్నారా? ఈ జెన్జీస్ ఏమన్నా మార్చారా దాన్ని?
లేదు లేదు, అంటే జీవితాంతం కలిసి ఉండేదైతే పెళ్ళే.
ఓకే ఓకే, అదే కదా. ఓకే,
<laughs> కలిసి ఉందాం అనుకున్నది మాత్రం Living together, yes.
లివింగ్ టుగెదర్ అంతే కాబట్టి అది నచ్చినన్ని రోజులు, వచ్చినన్ని రోజులు, ఉంచుకున్నన్ని రోజులు మనసు మీద, శరీరం మీద, పాకెట్ మీద, బ్యాగ్స్ మీద, అంతే కదా.
<laughs>
సో దాన్ని ఇంకా పెళ్ళని అంటున్నారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం.
మనం పెళ్లి గురించి మాట్లాడుకుందాం.
సో పెళ్లి గురించి కాదు, నువ్వు అడిగిన క్వశ్చన్ కి రియల్ లవ్ అంటే ఏంటి మేడం?
ఏంటి?
ఎప్పుడు మీరు టూ సైడ్స్ తీసుకుంటారు కదా. సో రెండు విషయాలు ప్రత్యూష ఇక్కడ. లవ్ is very different, పెళ్ళి అండ్ ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం is very different. జాగ్రత్తగా విను. ప్రేమ ఉన్న ప్రతి జంట ఆ ప్రేమ పెళ్లిలాగా మారదు. మారినా ఆ పెళ్లి కలకాలం కలిసుండే సస్యశ్యామలమై తనకి ఆ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి హృదయ విదారకం కాకుండా లాంగ్ టర్మ్లో ఒక మంచి సంసార జీవితం అవ్వదు.
అవునా?
అవ్వదు.
ఎందుకు?
ఇదే బ్యూటీ. మన శాస్త్రాల్లో ఇవన్నీ ఆలోచించే చక్కగా విశదీకృతంగా చెప్పారు. పెళ్ళి ఇద్దరి మనస్సుల మధ్యలో కాదు, రెండు కుటుంబాల మధ్యలో. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటానికి ప్రేమ ఒక్కటే సరిపోతుందా అంటే సరిపోదు.
సరిపోతుంది. ఎప్పుడు? ఆ రెండు మనసులు కలిసి ఉన్నంత వరకు. అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. వికటీకృతమైన విపరీతమైన సిచ్యువేషన్స్ జరిగినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళకి కోపాలు, తాపాలు, చిరాకులు, అసహనాలు, అసమర్థత వల్ల కలిగిన క్షోభాలు, సంక్షోభాలు జరుగుతూ ఉంటాయి జీవితంలో. సో అప్పుడు ఆ మనిషి మీద ఉన్న హై ఎండ్ ఫీలింగ్స్ అన్ని దొబ్బేస్తాయి. కరోనా వచ్చినప్పుడు పోయినట్టు. అట్లా వ్యాక్సిన్స్ వేసుకొని ఈడు మళ్ళీ లైఫ్లో అన్సక్సెస్ఫుల్ అయిన పర్సన్ మళ్ళీ సక్సెస్ అవ్వడానికి ఇలా ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అందుకని ఇన్ని ప్రేమ వివాహాలన్నీ బ్రేకప్ అవుతున్నాయి.
ఓకే.
అర్థమైందా? సో ప్రేమ ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో జీవితాంతం కలిసి ఉండటానికి ఆస్కారం అవుతుంది కానీ అవసరం మాత్రం కాదు. రాసుకో ఇది. అంటే నెసెసరీ కాదు. పెళ్ళికి ప్రేమ నెసెసరీ అంటే బల్ల గుద్ది చెప్తా, కాదు.
అదెందుకు?
ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండి రెండు కుటుంబాల్ని, సొసైటీని, ఈ మన చుట్టుపక్కల ఉండే జీవించే జరచరాదుల్ని సస్యశ్యామలంగా కాపాడటానికి సొసైటీ సృష్టించుకున్న ఒక మంచి కట్టుబాటు మన హిందూ కుటుంబ వ్యవస్థ. అంటే భార్యాభర్తలుగా ఈ అమ్మాయిని ఇతనే ఏలుకుంటాడు, ఇతని వల్ల మాత్రమే సంసారం చేస్తే పుట్టే ఇతని బిడ్డలు లెజిటిమేట్ ప్రాజినీ. కర్త అంటే కుటుంబం యొక్క హెడ్, ఆయన ఈ కుటుంబాన్ని నడిపిస్తాడు. వాళ్ళకి కావాల్సిన సామాన్లు, తినటానికి ఆస్తులు, పెరగటానికి బంగారము అన్నీ ఈయన పిల్లలకి కావాల్సిన సమృద్ధిగా సంపాదించి పెడితే ఈయన మాట వింటే వీళ్ళకి ఇది వస్తుంది. Is a కట్టుబాటు అండ్ సిస్టమ్. ఇప్పుడు ఏమైతుంది?
అంటే ఈ పెళ్లి సిస్టమ్ అనేది ప్రేమ లేకుండానే ఈ కుటుంబం కోసం, ఈ సొసైటీ కోసం అడ్జస్ట్ అయి బతుకుతున్నారు అంటారా?
బతకాల్సిన అవసరం లేదు. ఎవడు ఉంటున్నాడు, ఎందుకు ఉండాలి అని అంటున్నారు అమ్మాయిలు అంటున్నారు, అబ్బాయిలు అంటున్నారు. తుక్కలోది పెళ్ళన్న పేరుతో మాకేంది ఇల్లుళ్ళు అంటున్నారు. అందుకే విడాకులు అవుతున్నాయి. అందుకే పిల్లలు పుట్టినా సరే ఇంకొకళ్ళ బాయ్ ఫ్రెండ్స్తో ఉంటున్నారు. కుక్కర్లు, డ్రమ్ములు అలా పలు విధాల సాధనాలను వెతుక్కుంటున్నారు.
అంటే ఆ డ్రమ్ముల బిజినెస్ కూడా బాగా అవుతుంది అనుకుంటా.
ఈ మధ్య విహారయాత్రలో గాల్లో కలిపేస్తున్నారు.
సో అయితే ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే ప్రేమ అనేది ఒక పెళ్లిగా మారి ఒక మంచి జీవనంగా మారే అవకాశమే లేదని అంటున్నారు మీరు.
అస్సలు లేదని నన్ను పాసిబిలిటీస్ ఉంటాయి.
సో మరి అంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు మంచిగా ప్రేమించుకొని వాళ్ళు సొసైటీ ఒప్పించి వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి ఒక మంచి లైఫ్ ని లీడ్ చేయాలంటే ఏమేమి క్వాలిటీస్ ఉండాలి ఇద్దరిలో?
ఆల్రెడీ మన పాత జనరేషన్లో ఇలా ఉన్నాయి నాన్న. See, the question you're trying to ask నాకు అర్థమైంది. ఏమేమి క్వాలిటీస్ అనే దానికి నేను అదే చెప్తున్నాను. రేర్ కేస్ సినారియోస్ అమాల్గమేషన్ జరిగినప్పుడు ఇద్దరు క్వాలిటీ వ్యక్తులు కలిసి ఉండి కమిటెడ్గా ఉండి జీవితంలో ఏది జరిగినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా వదలకుండా కట్టుదిట్టడి చేసే సంస్కృతి, సంప్రదాయం పెళ్ళి.
ఓకే, ఆ పెళ్లిలో ప్రేమ ఉండదా అంటే ప్రేమ ఉంటేనే పెళ్లి కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా 40 ఏళ్ళు ఉంటారని ఉండదని చెప్తున్నా. బట్ పెళ్ళి అయిన తర్వాత ప్రేమ చిగురిస్తుంది, పెళ్ళైన తర్వాత అర్థం చేసుకోవడం ఉంటది అనేది పాతకాలం పద్ధతి. అండ్ పెళ్ళైన తర్వాత ప్రేమ చిగురిస్తుంది కాబట్టి ఎవడి మీద పడితే వాడితో, ఎవరితో పడితే వాడితో కూడా చిగురిస్తుంది అంటున్నారు ఇప్పుడు. మరి ఆ చిగురాకు చిగురాకు చాటు చిలక తొలి పలుకులు నీవేగా అంటే ఎవడు పలికినా వీడు పలుకుతుంటే ఎవడేం చేస్తాడు చెప్పు అంటున్నానని కాదు, కామెడీగా ఉండొచ్చు కానీ రియాలిటీ ఇదేనా కాదా? సో ఈ బిడ్డ ఇతనికే పుట్టాడన్న క్లారిటీ లేక అన్నెసెసరీ టూ మెనీ ఇన్ఫ్రింజ్మెంట్స్ అయినప్పుడు ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడానికి కూడా దుర్భరం అయిపోతుంది ఇవాళ రోజు. ఎన్ని డివోర్స్ కేసులు, ఎన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఎన్ని కాంప్లికేటెడ్ రిలేషన్షిప్స్ వస్తున్నాయి. ఆన్ అన్ యావరేజ్ నేను రోజుకు ఒక 10 మంది క్లయింట్స్, నాకు టైం లేక అపాయింట్మెంట్స్ కూడా 2-3 డేస్ నేను నెక్స్ట్ డే ఇస్తున్నాను. It's because పెళ్ళి అంటే నాన్న ఇద్దరు వ్యక్తులు మిడిల్ ఏజ్, ఆ తర్వాత ఇంకొంచెం ఏజ్ పెరుగుతుంది, రోగాలు వస్తాయి, రోస్టులు వస్తాయి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. ఇద్దరు కలయిక వల్ల ప్రకృతి సహజంగా పుట్టే ధార్మికమైన బిడ్డల్ని కూడా చూసుకుంటూ వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. ఇది ఒక పెళ్లి అంటే. పెళ్లి లేకుండా కూడా బతకలేరు అంటే మస్తు బతుకుతాం రా భయ్, మస్తుంది. సో అదే next episode emotional and mental problems వస్తాయి అని చెప్పాను. బట్ కలిసి ఉండి ఏజింగ్ అయ్యేటప్పుడు ఒకళ్ళకొకళ్ళు తోడుగా, ఒకళ్ళకొకళ్ళు నీడగా, ఒకళ్ళని ఒకళ్ళు మార్పుల్ని కూడా యాక్సెప్ట్ చేస్తూ, ముసలితనంలో ఇవి వస్తాయి, డబ్బులు పోతాయి, లైఫ్లో యాక్సిడెంట్ ఏదో అవుద్ది, కాలు ఇరిగిపోద్ది, అయినా నువ్వు వాళ్ళని వదిలేసి ఉంటావా? ఇవాళ రోజు ఇవన్నీ భరిస్తున్నారా? అసలు ఫర్గెట్ అబౌట్ ఇంత పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ లేకుండా కూడా ఏయ్ నా వైఫ్ ఇంకొకటితో ఇంకొకటితో అసలు ఇక్కడే సరిపోదు, ఇక్కడే ఆగిపోతున్నారు మీరు. Where is the freaking reality of life where the real time hits, where you become jobless, where కోటాను కోట్ల ఆస్తి రోడ్డు మీదకి వచ్చేసినా సరే కాపురం నిలబెట్టి ఒబామా వాళ్ళ వైఫ్ రూపాయి లేకపోయినా సరే ఆ సపోర్ట్ స్ట్రక్చర్ ఉండి ప్రెసిడెంట్ అయ్యే వరకు ఉన్నారు. అది కాపురం అంటే. అది పిల్లలు బిడ్డలు జీవితంలో ఏమున్నా లేకపోయినా, నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే ఏమున్నా లేకపోయినా, ఇంక్లూడింగ్ శరీరంలో అవయవాలు పాడైపోయినా, ప్రేమ, దయ, కరుణ, వాళ్ళతో కలిసి ఉండాలన్న ఒక ఫీలింగ్ చచ్చిపోకుండా ఉంటుంది చూసావా, అది రియల్ లవ్ అంటే. జీవితాంతం వదలకుండా ఒక మనిషితోని ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా, ఎంత అందగాడు వచ్చినా, ఎంత అమోఘమైన జీవితం వచ్చినా, ఈ మనిషి పక్కనే కడతేరే వరకు ఈ ఎమోషను, ఈ స్పర్శను వదిలేసి నేను ఒక్కరోజు కూడా ఉండలేనని అనుకునే ఆడది కానీ మగాడు కానీ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో జీవితాంతం ఉంటుంది రియల్ లవ్.
నైస్. కానీ ఇప్పుడు చూస్తే చాలా మంది ఒక మంచి ఇన్ఫ్లుయెన్సెస్ అంటేనే వాళ్ళు ఏది చెప్తే జనాలు అంటే జనాల్ని మారుస్తారు కదా వాళ్ళు. లైక్ అలాంటి ఒక స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా అసలు ఇప్పుడు రియల్ లవ్ లేదు అని ఒక ట్యాగ్ వేసేసి, సో మాకు పెళ్లి వద్దు, జస్ట్ పిల్లలు కావాలి, అది కూడా ఎలా అయినా పర్లేదు అనే రేంజ్కి వెళ్ళిపోయారు.
ఎగ్జాక్ట్‌లీ.
సో దీని గురించి కూడా మాట్లాడదాం నెక్స్ట్ టాపిక్లో. So thank you ma'am. So చూసారు కదా, వీటి గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా డైరెక్ట్గా మీరు మేడంతోని మాట్లాడాలి, మీ డౌట్స్ని మేడం చెప్పి మీ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ కావాలి అనుకుంటే జస్ట్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. Thank you so much for watching.